నేను మీ Kasam Ramesh, senior geography faculty. అయితే మనము దీనికి సంబంధించి తీరరేఖ, భారతదేశంలో తీరరేఖ అంటే ఏంటి, తీరరేఖకు సంబంధించినటువంటిది ఇటీవల వార్తల్లో ఉంది, ఎందుకు వార్తల్లో ఉంది అనే అంశాన్ని చూస్తూ మనం వాటిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగానే భారతదేశంలో తీరరేఖ అని అంటాం. తీరరేఖ అంటే ఏంటి మరి? తీరరేఖ అంటే సముద్రంతో పంచుకునేటటువంటి భూభాగాన్ని తీరరేఖ అని పిలుస్తాం. సముద్రంతో పంచుకునే భూభాగాన్ని తీరరేఖ అంటాం. భారతదేశ తీరరేఖ అనేటటువంటిది రెండు భాగాలుగా ఉంది. ఒకటి పశ్చిమ తీరము మరియు తూర్పు తీరము అని చెప్పేసి రెండు భాగాలుగా ఉంది. ఒకటి పశ్చిమ తీరము, తూర్పు తీరము అని చెప్పేసి రెండు భాగాలుగా ఉంది. తూర్పు తీరము అని చెప్పేసి రెండు భాగాలుగా ఉంది. ఒక పశ్చిమ తీరంలో భాగంగా 5 రాష్ట్రాలు ఉన్నాయి మరియు కేంద్రపాలిత ప్రాంతాలు అయినటువంటిది ఒక కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది. అదేవిధంగా తూర్పు తీరంలో భాగంగా 4 రాష్ట్రాలు ఉన్నాయి, ఒక కేంద్రపాలిత ప్రాంతం ఉంది. టోటల్గా చూస్తే పశ్చిమ తీరాన్ని తూర్పు తీరంలో భాగంగా చూస్తే 9 తీరరేఖ రాష్ట్రాలు మరియు 2 కేంద్రపాలిత ప్రాంతాలను భారతదేశం కలిగి ఉంది. మరి ఇలా కలిగి ఉన్నటువంటి భారతదేశానికి సంబంధించి ఏంటి మరి ఆ తీరరేఖ అనేటటువంటికి సంబంధించి వార్తల్లో ఉంది. ఆ వార్తల్లో ఉన్నటువంటి అంశం అనేటటువంటిది ఏందో మనం ఇక్కడ చూద్దాం. ఓకే, అందులో అబ్జర్వ్ చేస్తే ప్రస్తుతం దేశంలో తీరరేఖ పొడవు మారిన దృష్ట్యా, గతంలో 7516.10 కిలోమీటర్లు తీరరేఖ కలిగి ఉన్నటువంటి భారతదేశ తీరరేఖము అనేటి ప్రస్తుతము 3582.21 కిలోమీటర్ల మేర పెరిగినది. 3582.21 కిలోమీటర్లు పెరిగి 11,098.81 కిలోమీటర్ల మేరగా ఉన్నది తీరరేఖ పొడవు. మరి ఇలా తీరరేఖ అనేటటువంటిది పెరగడానికి కారణాలు ఏంటి అనే దాన్ని విశ్లేషించే కంటే ముందు ఎవరు చేశారు, దీని సర్వే ఎవరు చేసి ఈ రిపోర్ట్ని ఇచ్చారు అని చెప్పేసి అంటే మనకు భారతదేశ తీరరేఖను National Centre for Coastal Research NCCR మరియు దాంతో పాటుగానే మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ వాళ్ళు సర్వే ప్రకారం నిర్వహించి వారిద్దరు సంయుక్తంగా నిర్వహించి భారతదేశం యొక్క తీరరేఖ పొడవు అనే దాన్ని పరిగణలోకి తీసుకొని ఆ పరిగణలో భాగంగా తీరరేఖ పొడవు గతంలో ఉన్న 7516.10 కిలోమీటర్లుగా ఉండినటువంటి తీరరేఖ అనేది ఒక 11,098.81 కిలోమీటర్లుగా ఉంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇంక్లూడింగ్ ఐలాండ్స్, దీవులతో కలిపి కూడా తీరరేఖ పొడవు అనేటటువంటి దాన్ని ఒక కన్క్లూజన్ చేశారు. అదే 11,098.
81గా ఉన్నది. మరియు దీని నివేదికను తయారు చేయడాని కోసం అని చెప్పేసి నివేదికను తయారు చేయడాని కోసము జాతీయ మారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేషన్ రూపొందించినటువంటి విధి విధానాలను అనుసరించి, జాతీయ మారిటైమ్ సెక్యూరిటీ కోఆర్డినేటర్ రూపొందించిన విధి విధానాలను అనుసరించి ఆ రీవెరిఫికేషన్లో భాగంగా ఏంటి మరి వారు నివేదించినటువంటి అంశాలేంటి, భద్రత ఎంతైతే అవసరమో భద్రతతో పాటుగా పూర్తి స్థాయి భారతదేశానికి సంబంధించినటువంటి దానిలో ఒక టెరిటోరియల్ వాటర్ అనేటటువంటిది ఎంత ఉండాలి, ఆ టెరిటోరియల్ ప్రకారము కోస్టల్ రీజన్ అనేది ఎంత ఉంది, ప్రతి అంగుళాన్ని కూడా లెక్కించుకోవడం జరిగింది. మరి ఆ ప్రతి అంగుళాన్ని లెక్కించడాని కోసం అని చెప్పేసి ఒక నివేదికని రూపొందించడాని కోసము కొన్ని మార్గదర్శకాలు, ఆ మార్గదర్శకాలు అనేటటువంటి వాటిని అనుసరించి ఈ తీరరేఖ పొడవు అనేటటువంటి దాన్ని లెక్కిస్తే ఆ తీరరేఖ అనేది 3582.21 కిలోమీటర్ల మేర పెరిగింది అని చెప్పేసి నివేదిక ఇవ్వడం జరిగింది. మరి ఆ నివేదికను అనేటటువంటి దాన్ని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ అనేటటువంటి దాన్ని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆమోదం తెలియజేసింది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆమోదం తెలియజేసిన తర్వాత ఈ నివేదికను అనే దాన్ని విడుదల చేయడం జరిగింది. మరి ఆ నివేదిక ప్రకారం కేంద్ర హోంమంత్రిత్వ శాఖ రూపొందించిన నివేదికను విడుదల చేసిన నివేదికను అనుసరించి గతంలో ఎందుకున్నటువంటి ఆ పొడవు అనేటటువంటిది 7516.10 కిలోమీటర్లు ఉన్నటువంటి పొడవు ఇప్పుడు సడన్గా అంత మారడానికి కారణం ఏంటి? ఏమైనా భూభాగాన్ని మనం ఆక్యుపై చేసుకున్నామా, లేకపోతే కనుక ఏం జరిగింది, ఏమన్నా కోత నేల అనేటువంటి తీరం అనేటువంటిది కోత గురి అయిందా, ఓకేనా? మరి ఎందుకు అనంటే గతంలో ఉన్నటువంటి వాటికి ప్రస్తుతానికి పెరగడానికి గల కారణాలను విశ్లేషిస్తే గతంలో ఒక పద్ధతి 1970లో రూపొందించబడ్డటువంటి పద్ధతి ఉండింది. అదే ప్రతి 50 కిలోమీటర్లకు ఒకసారిగా చూసేవారు. ప్రతి 50 కిలోమీటర్ల పారామీటర్ను పరిగణలోకి తీసుకొని ఆ దూరాన్ని, దాని యొక్క కోస్టల్ యొక్క దూరాన్ని లెక్కించేవారు. కానీ ప్రస్తుతము అక్యురేట్గా రావడాని కోసం అని చెప్పేసి ఒక నా దూరాన్ని ప్రస్తుతం 5 నుండి 10 కిలోమీటర్ల దూరాన్ని మాత్రమే పరిగణలోకి తీసుకొని లెక్కించుకోవడం అనేటటువంటిది జరిగింది. 5 to 10 kilometres. దాని ద్వారా పారామీటర్స్ అనేటటువంటిది ఈజీగా వస్తుంది. 50 కిలోమీటర్ల దూరాన్ని లెక్కించడాని కోసం అని చెప్పేసి 1970లో స్ట్రైట్ లైన్ డిస్టెన్స్ అనేటటువంటి దాన్ని కొలిచారు. స్ట్రైట్ లైన్ డిస్టెన్స్ అనేటటువంటి పద్ధతిని ఉపయోగించేది. సో అలా పారామీటర్ ఒక వైపు నుంచి ఇంకోవైపు స్ట్రైట్గా ఉంచి కొలిచేవారు. అటువంటి సందర్భంలో లోయల భాగం కానీ, లేకపోతే ఎస్ట్యూరీస్ అనేటువంటివి కావచ్చు, లేకపోతే చీలికలు కావచ్చు, లేకపోతే మలుపులు కావచ్చు, ఒకనాటి వంకలు, ఇలాంటివన్నీ కూడా కొలిచేవారు కాదు. ఓకేనా? సో మరి ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం అలా కాకుండా కొత్త విధానాల వల్ల advanced geospatial technologies and mapping tools వల్ల, ఓకేనా, advanced geospatial and mapping tools వల్ల దీన్ని ఎవరు అంటే కనుక మనకు సర్వే ఆఫ్ ఇండియా వారి ఆధ్వర్యంలో భాగంగా ఈ advanced geospatial technologies and mapping tools వల్ల అంటే కనుక ఒక నూతనమైనటువంటి టెక్నాలజీ, భౌగోళికమైనటువంటి పద్ధతులను కొలచడానికి ఉన్నటువంటి టెక్నాలజీ, ప్రతి మ్యాపింగ్ టూల్స్ అనేటటువంటి దాన్ని ఉపయోగించుకొని పరిగణలోకి తీసుకున్నారు ప్రస్తుతము తీరరేఖ పొడవును. తద్వారా ఇలా పరిగణలోకి తీసుకోవడం వల్ల తీరరేఖ పొడవు అనేటటువంటిది పెరిగింది. అయితే పెరిగినటువంటి దాన్ని అనుసరిస్తే కనుక ఏ ఏ రాష్ట్రాల్లో భాగంగా పెరిగింది, ఎంత మేరకు పెరిగింది అనే దాన్ని కూడా మనం ఇక్కడ పరిగణలోకి తీసుకుందాం. అలాంటి విషయాన్ని అబ్జర్వ్ చేస్తే భారతదేశంలో రెండు రకాల ఉన్నటువంటి తీరరేఖలు కలిగి ఉన్నవి అని చెప్పి చెప్పుకున్నాం. పశ్చిమ తీర మైదానము, తూర్పు తీర మైదానం. పశ్చిమ తీర మైదానంలో అబ్జర్వ్ చేస్తే రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయి? ఒక రాష్ట్రాలు పశ్చిమ తీరంలో చూసినట్టయితే గుజరాత్ నుంచి మొదలుకొంటే మహారాష్ట్ర, గోవా, కర్ణాటక వరకు ఇదంతా పశ్చిమ తీర ప్రాంతము, పశ్చిమ తీరము, వెస్ట్ కోస్టల్ పశ్చిమ తీరం ఉంది. తమిళనాడు నుంచి మొదలుకొంటే పశ్చిమ బెంగాల్ వరకు ఉన్నదంతా కూడా తూర్పు తీర ప్రాంతము, ఈస్ట్ కోస్టల్గా ఉంది, ఈస్ట్ కోస్టల్గా ఉంది. మరి గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ అనేటటువంటి వెస్ట్ కోస్టల్లో ఉన్నాయి. నేను ఇక్కడ ఈ మ్యాప్ వేస్తున్నాను చూడండి. ఈ మ్యాప్ని ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ భాగము అనేటటువంటిది నేను బ్లెజ్ చేసినటువంటిది, ఇగో ఈ భాగం అనేటటువంటిది వెస్ట్ కోస్టల్గా అని చెప్తుంటాం. ఒక నా వెస్ట్ కోస్టల్లో భాగంగా గుజరాత్ ఉంది ఇక్కడే, ఒక మహారాష్ట్ర ఉంది, గోవా ఉంది, కర్ణాటక ఉంది, కేరళ ఉంది. ఓకేనండి, ఇలా రాష్ట్రాలు ఉన్నాయి. గుజరాత్ అనేటటువంటిది గతంలో భాగంగా అబ్జర్వ్ చేస్తే 1214.70 కిలోమీటర్లుగా ఉండేది. 1214.70 కిలోమీటర్లుగా ఉండేది. గతంలో ఇది మొదటి స్థానంలోనే ఉండేది, ఫస్ట్ ప్లేస్లోనే ఉండేది. ప్రస్తుతము మారినటువంటి దృష్ట్యా అడ్వాన్స్డ్ జియోస్పేషియల్ టెక్నాలజీ ఆధారంగా చూసినా కానీ ఈ పొడవు అనేటటువంటిది 2340.62 కిలోమీటర్లుగా ఉండి భారతదేశంలో పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రమైనటువంటిది గతంలో గుజరాతే, ఇప్పుడు కూడా గుజరాత్ రాష్ట్రమే ఉంది. సో కాబట్టి మీకు ఎగ్జామ్లో గనక పొడవు దృష్ట్యా తీరరేఖలో అత్యధిక తీరరేఖ కలిగి ఉన్న రాష్ట్రం ఏది ప్రస్తుతము అని ఇస్తాడనుకోండి, గుజరాతే ఉంచండి. ఓకేనా, గుజరాత్ అనేటువంటిది ఓకేనా సరి అయినటువంటి సమాధానం. నెక్స్ట్ వస్తే అదేవిధంగా మహారాష్ట్ర అనేది ఉంది. మహారాష్ట్ర గతంలో 652.60 కిలోమీటర్లుగా ఉండేది, ప్రస్తుతం 877.97 కిలోమీటర్లుగా ఉంది. ఒక ఇది పశ్చిమ తీరంలో చూసినట్టయితే ఇక్కడ వరకు పశ్చిమ తీరంలో దాన్ని మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఓకేనండి. పశ్చిమ తీరంలో అబ్జర్వ్ చేస్తే ఈ పశ్చిమ తీరంలో భాగంగా పశ్చిమ తీరంలో రెండవ పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రంగా ఉంది. సెకండ్ వెస్ట్ కోస్టల్లో సెకండ్ లాంగెస్ట్ వెస్ట్ కోస్టల్గా కలిగి ఉన్నటువంటిది మహారాష్ట్ర అనేది కలిగి ఉంది. అవును. మరియు థర్డ్ వన్ గోవా. గోవా అనేది 150.50 కిలోమీటర్లతో, 150.50 కిలోమీటర్లతో 15050 ఉండేది గతంలో ఉండేటటువంటిది. ఇప్పుడు ప్రస్తుతం 193.95, 93 95, 193.95 కిలోమీటర్లు ఉండి మొత్తం మీరు ఇక్కడ తీరరేఖను చూసినట్టయితే కనుక తీరరేఖను అబ్జర్వ్ చేస్తే అత్యల్పమైనటువంటి తీరరేఖ గతంలో కూడా అంటే మనకి ఇప్పుడున్నటువంటి ఒక ఏదైతే 1970 టెక్నాలజీ గతంలో ఉన్నటువంటి తీరరేఖ పొడవు దృష్ట్యా అత్యల్పమైన పొడవు ఉన్నటువంటిది గోవానే ఉండింది. ప్రస్తుతం కూడా గోవానే ఉంది. ఇది పశ్చిమ తీరం. ఇక్కడ క్వశ్చన్ ఎలా అడగొచ్చానంటే కనుక మనకి ఎగ్జామ్లో పశ్చిమ తీరంలో అత్యల్ప పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది, తక్కువ లోయెస్ట్ కోస్టల్ రీజన్ స్టేట్ ఏదన్నా గోవానే. మరి ఇండియా మొత్తంలో కూడా లోయెస్ట్ కోస్టల్ రీజన్ ఏదన్నా కానీ గోవానే. ఈ నంబరు మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే హైయెస్ట్గా ఉన్నటువంటిది ఫస్ట్ సెకండ్ థర్డ్ గాను నంబర్ గుర్తుపెట్టుకోండి, లీస్ట్గా ఉన్నాయి గుర్తుపెట్టుకుంటే చాలు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన మీకు అవసరం కూడా అంతగా లేదు. సో మీరు గుర్తుపెట్టుకుంటా అంటే పర్లేదు, మంచిదే. సో కాకపోతే అవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. కానీ ఇంపార్టెన్స్ ఏంటంటే ఇండియాలోను మరియు పశ్చిమ తీరంలోనూ కూడా అత్యల్ప పొడవైనటువంటి తీరరేఖ కలిగిన రాష్ట్రంగా ఏదుంది, అదే గోవా అనేటువంటిది ఉంది. 193.95 కిలోమీటర్లతోటి అత్యల్ప పొడవైనటువంటి తీరరేఖగా కలిగి ఉంది గోవా. కాబట్టి లాస్ట్ స్థానంలో కలిగి ఉంది. నెక్స్ట్ వస్తే కర్ణాటక రాష్ట్రం. కర్ణాటక రాష్ట్రం 280 కిలోమీటర్లను గతంలో కలిగి ఉంది. ప్రస్తుతం 343.3 కిలోమీటర్లను కలిగి ఉంది. 343 చెప్పుకోదగ్గ ఇంపార్టెన్స్ అంటూ ఏమిగా లేదు దానికి సంబంధించి. ఓకే. మరియు కేరళ అనేది గతంలో 969.7 కిలోమీటర్లు ఉండింది. ప్రస్తుతం 600.15 కిలోమీటర్లుగా ఉంది. 600.15 కిలోమీటర్లుగా ఉంది ప్రస్తుతము. అయితే కనుక మనం అలా ర్యాంకింగ్ ప్రకారంగా చూసుకుంటే కనుక పశ్చిమ తీరంలో మూడో స్థానంలోకి వస్తుంది. ఓకే, ఫస్ట్ సెకండ్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. మొదటిది అయితే పశ్చిమ తీరంలో అయితే కనుక, మరి ఇండియాలో అయితే కనుక గుజరాత్ అని, మరి అదేవిధంగా ఒక 877.97 కిలోమీటర్లతోటి మహారాష్ట్ర పశ్చిమ తీరంలో సెకండ్ ప్లేస్లో ఉంది. క్లియర్? ఇవి పశ్చిమ తీరంలో ఉన్నటువంటి రాష్ట్రాలకు సంబంధించినటువంటి వివరణ. నెక్స్ట్ వస్తే తమిళనాడు. తమిళనాడు అనేది తూర్పు తీరంలో ఉంటుంది. తమిళనాడు నేను ఇక్కడ చూపిస్తాను మీకు తూర్పు తీరానికి సంబంధించి. ఇక్కడ తమిళనాడు ఉంది, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఒక వెస్ట్ బంగాల్ రాష్ట్రాలు అనేటువంటి ఉన్నాయి. అలాగా తమిళనాడు అనేది 906.4 కిలోమీటర్లు గతంలో ఉండింది. ప్రస్తుతము 1068.69 కిలోమీటర్లతోటి ఇండియాలో రెండవ అత్యధిక పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రము. ఇండియాలో అత్యధిక పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది అంటే తమిళనాడు. మరి ఫస్ట్ది ఏది? ఫస్ట్ ఉన్నటువంటిది గుజరాత్, రెండో స్థానంలో కలిగి ఉన్నటువంటిది, రెండో స్థానంలో ఉన్నది తమిళనాడు. మరి ఇండియాలో రెండో స్థానంలో ఉంది, కానీ ఇది తూర్పు తీరంలో ఉంది కాబట్టి తూర్పు తీరంలో పొడవైన తీరరేఖ గల రాష్ట్రం ఏది అంటే తమిళనాడు. ఇండియాలో రెండో పొడవైన తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏదంటే తమిళనాడు అని చెప్పేసి గుర్తుంచాలి. నెక్స్ట్ వస్తే మరొకటి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ 973.7 కిలోమీటర్లను కలిగి ఉంది. మరి ప్రస్తుతానికి 1053.07 కిలోమీటర్లు కలిగి ఉంది. 1053.07 కిలోమీటర్లను కలిగి ఉంది. ఇది తీరరేఖ దృష్ట్యా చూసినట్టయితే కనుక ఒకనండి ఇండియాలో మూడో స్థానంలో ఉంది, థర్డ్ ప్లేస్లో ఉంది. ఇండియాలో మూడో స్థానంలో కలిగి ఉంది. గతంలో రెండో స్థానంలో ఉండేది, ప్రస్తుతానికి మూడో స్థానంలో ఉంది. గతానికి మీరు కంపేర్ చేసుకుంటే ఇది రెండో స్థానంలో ఉండేది, ప్రస్తుతానికి మాత్రం 1053 లేదా 1053.07 కిలోమీటర్లతోటి మూడో స్థానంలో కలిగి ఉంది ఆంధ్రప్రదేశ్ తీరము. మరియు ఒక ఆంధ్రప్రదేశ్ గురించి మళ్ళీ మనం చూద్దాం ముందు ముందు. థర్డ్ ప్లేస్లో ఉంది. మరి ఇండియాలో థర్డ్ ప్లేస్ ఉంది, కానీ ఇది తూర్పు తీరంలో ఉంది కాబట్టి తూర్పు తీరంలో రెండవ పొడవైన తీరరేఖ గల రాష్ట్రం ఏది అని చెప్పేసి అంటే ఆంధ్రప్రదేశ్. తూర్పు తీరంలో రెండవ పొడవైన తీరరేఖ అంటే ఆంధ్రప్రదేశ్. తూర్పు తీరంలో మొదటి తీరరేఖ కలిగినటువంటిది ఏది అంటే తమిళనాడు. ఓకేనా? వాటి ఆర్డర్గా ఇండియాలో అని చెప్పేసి అంటే మొదటిది గుజరాత్, వెస్ట్ కోస్టల్ రీజన్లో ఉంది. రెండవది తమిళనాడు, ఒక ఈస్ట్ కోస్టల్లో ఉంది. ఒక మరి ఈస్ట్ కోస్టల్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది. మూడవది ఆంధ్రప్రదేశ్, ఒక ఈస్ట్ కోస్టల్లో ఉంది, ఇండియాలో థర్డ్ ప్లేస్లో ఉంది, ఈస్ట్ కోస్టల్లో రెండో స్థానంలో కలిగి ఉంది. ఓకేనా? మరొకటి అయినటువంటిది ఒడిస్సా. ఒడిస్సా 476.4 కిలోమీటర్లతో కలిగి ఉంది. ఓకేనా? మరియు గతంలో ఉన్నటువంటిది ఇది ప్రస్తుతానికి 574.71 కిలోమీటర్లుగా కలిగి ఉంది. 574.71 కిలోమీటర్లుగా కలిగి ఉంది. ఓకేనా? దీనికి కూడా చెప్పుకోదగ్గ ఇంపార్టెన్స్ అంటూ ఒక మనకి డాటా ప్రకారంగా ఏమీ లేదు. నెక్స్ట్ వస్తే వెస్ట్ బెంగాల్. పశ్చిమ బెంగాల్ అనేది గతంలో 157.5 కిలోమీటర్లుగా ఉండింది. ప్రస్తుతం వెస్ట్ బెంగాల్ అనేది 721.01 కిలోమీటర్లుగా ఉంది. 721.01 కిలోమీటర్లను కలిగి ఉంది. దీన్ని డాటా ప్రకారంగా మీరు అబ్జర్వ్ చేస్తే 721.01 అంటే కనుక ఒక ఈస్ట్ కోస్టల్లో ఉంది వెస్ట్ బెంగాల్, ఇది థర్డ్ ప్లేస్లో ఉంది. గతంలో అయితే కనుక, గతంలో చూసినట్టయితే కనుక మనకిది ఇండియాలో రెండవ అత్యల్పంగా ఉండేది. కానీ ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ అనేది ఈస్ట్ కోస్టల్లో థర్డ్ ప్లేస్గా ఉంది. ఈస్ట్ కోస్టల్లో థర్డ్ స్థానంలో, మూడవ స్థానంలో ఉంది ఈస్ట్ కోస్టల్లో. ఇండియా మొత్తంలో థర్డ్ అంటే ఆంధ్రప్రదేశ్. ఈస్ట్ కోస్టల్లో ఫస్ట్ ఏది అంటే ఒక తమిళనాడు, ఇది ఇండియాలో సెకండ్. ఒక మరి ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఈస్ట్ కోస్టల్లో సెకండ్, ఈస్ట్ కోస్టల్లో ఈ సెకండ్లో ఉంది, ఈస్ట్ కోస్టల్లో సెకండ్, ఇండియా మొత్తంలో థర్డ్. ఈస్ట్ కోస్టల్లో థర్డ్ ఏది అని చెప్పేసి అంటే అదే పశ్చిమ బెంగాల్ కలిగి ఉన్నాయి. టోటల్గా అబ్జర్వ్ చేస్తే గతంలో భాగంగా చూస్తే మొత్తం టోటల్గా 7516.10 కిలోమీటర్లు గతంలో ఉండింది. మొత్తం టోటల్గా ఇంక్లూడింగ్ ఐలాండ్స్, యూటీస్ అన్నీ కలుపుకుంటే అంతగా ఉండేది. కానీ ప్రస్తుతానికి రాష్ట్రాల పరంగా చూస్తే అన్ని రాష్ట్రాలను కలుపుకుంటే గతంలో మొత్తము 5381.50 కిలోమీటర్లు ఉండింది. ప్రస్తుతం మాత్రం ఒక 7773.48 కిలోమీటర్లు ఉండింది. చాలా ఇంపార్టెంట్ అండి, ఈ డాటా గుర్తుపెట్టుకోవాలి. ప్రస్తుతము రాష్ట్రాల పరంగా తీరరేఖ పొడవు ఎంత అంటాడు. రాష్ట్రాల పరంగా తీరరేఖ పొడవు 7773.48 కిలోమీటర్లుగా ఉంది, ఓకేనా? మరియు అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాలను కనుక మనం పరిగణలోకి తీసుకుంటే, కేంద్రపాలిత ప్రాంతాలను పరిగణలోకి తీసుకుంటే డామన్ అండ్ డయ్యు గతంలో 10 కిలోమీటర్లు ఉండింది. ప్రస్తుతము డామన్ అండ్ డయ్యు 54.38 కిలోమీటర్లను కలిగి ఉంది. 54.38 కిలోమీటర్లను కలిగి ఉంది. డాటా ప్రకారంగా ఏమీ లేదు చెప్పుకోవడానికి. నెక్స్ట్ వస్తే పుదుచ్చేరి కానీ, దాని యొక్క కేంద్రపాలిత ప్రాంతాల జిల్లాలైన కరైకాల్ కానీ యానం కానీ పరిగణలోకి తీసుకుంటే 30.6 కిలోమీటర్లు గతంలో ఉండింది. ప్రస్తుతం 42.65 కిలోమీటర్లతోటి చివరి స్థానంలో ఉంది. మొత్తం ఇలా మూడు నాలుగిటిని చూస్తే చివరి స్థానంలో ఉంది. ఒక అత్యల్ప పొడవైన తీరరేఖ కలిగిన కేంద్రపాలితం ఏది అంటే పాండిచ్చేరి, పుదుచ్చేరి అని చెప్పాలి. ఒక లాస్ట్ స్థానంలో కలిగి ఉంది ప్రస్తుతము అని చెప్పేసి. మరియు అదేవిధంగా లక్షద్వీప దీవులు అనేటటువంటి గతంలో 132 కిలోమీటర్లు కలిగి ఉండేది. ప్రస్తుతంలో భాగంగా 144.8 కిలోమీటర్లను కలిగి ఉంది. 144.8 కిలోమీటర్లను కలిగి ఉంది. మరి అదేవిధంగా చూస్తే 144.8 కిలోమీటర్ చెప్పుకోదగ్గదిగా లేదు. అండమాన్ నికోబార్ దీవులను చూస్తే అండమాన్ నికోబార్ దీవుల తీరరేఖ అనేది గతంలో 1962 కిలోమీటర్లు ఉండింది. ప్రస్తుతానికి ప్రస్తుతానికి చూస్తే 3083.5 కిలోమీటర్లు కలిగి ఉంది. 3083.5 కిలోమీటర్లతోటి అత్యల్పమైనటువంటి అధికమైనటువంటి తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రం ఏది అని చెప్పేసానంటే, రాష్ట్రం కాదు, సారీ, అధికమైనటువంటి తీరరేఖ కలిగిన కేంద్రపాలితం ఏది అని చెప్పేసానంటే, ఒక అధికమైనటువంటి తీరరేఖను కలిగిన కేంద్రపాలితం ఏది అని చెప్పేసి అంటే అదే అండమాన్ అండ్ నికోబార్ దీవులు. అండమాన్ అండ్ నికోబార్ దీవులు కలిగి ఉన్నది, మొదటి స్థానంలో ఉంది. ఇలా మనం అబ్జర్వ్ చేస్తే, టోటల్గా అబ్జర్వ్ చేసుకుంటే ఒకనంట మొత్తంగా చూస్తే కేంద్రపాలిత ప్రాంతాల యొక్క గతంలో 2134.6 కిలోమీటర్లు గతంలో కేంద్రపాలితాల యొక్క యూనియన్ టెరిటోరియల్ యొక్క తీరరేఖ అనేటటువంటిది ఉంది. ఇంక్లూడింగ్ ఐలాండ్స్ను కూడా కలుపుకుంటే, దీవులను కూడా కలుపుకుంటే ఇలా ఉండింది. మరి ప్రస్తుతానికి మాత్రం 3325.33 కిలోమీటర్లుగా కలిగి ఉంది. 3325.33 కిలోమీటర్లుగా ఉంది. 3, ఓకేనండి, ఇలా ఇది గుర్తుపెట్టుకోవాలి. 3000 దీవుల యొక్క తీరరేఖ పొడవు ఎంత అంటే 3325.33 కిలోమీటర్లు దీవుల యొక్క తీరరేఖ అండ్ యూనియన్ టెరిటోరియల్ సంబంధించినటువంటి తీరరేఖ. మరి తీరం వెంబడి మాత్రం ఉన్నటువంటివి ఒక పశ్చిమ తీరంలో ఒకటి ఉంది, డామన్ అండ్ డయ్యు అని చెప్పాము. తూర్పు తీరంలో ఒకటే ఉంది, పుదుచ్చేరి కరైకాల్ యానం అనేటువంటిది. ఇవి రెండు ఐలాండ్స్గా ఉన్నాయి, దీవులుగా కలిగి ఉన్నాయి. ఓకేనండి, దీవులుగా కలిగి ఉన్నాయి. మరి అదేవిధంగా చూస్తే ఇక్కడ కూడా చూడండి, లక్షద్వీప దీవులు, అండమాన్ నికోబార్ దీవులు అనేటటువంటి వాటిని అబ్జర్వ్ చేసాం. ఈ రెండిటి కలిపి ఇక్కడ ఈ రెండిటిని కూడా కలిపి మనం చూసుకోవచ్చు. సో కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతానికి గతంలోనికి చూస్తే టోటల్గా including islands, union territorials and states అన్నీ చూస్తే గతంలో 7516.10 కిలోమీటర్లు ఉంది టోటల్గా. ప్రస్తుతం ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉన్నది. ప్రస్తుతం తీరరేఖ పొడవు ఎంత అంటే 11,098.81 కిలోమీటర్లుగా ఉంది. 11,098.81 కిలోమీటర్లుగా ఉండింది. ఓకే, ఇది ప్రస్తుతం భారతదేశం యొక్క తీరరేఖ పొడవు సంబంధించినటువంటి వివరణ. అయితే ఇక్కడ చూడండి, ఒక పాయింట్ ఏంటని చెప్పేసానంటే, ఒక పాయింట్ ఏంటి మరి ఇక్కడ అని చెప్పేసానంటే, మనము గతానికి ఇప్పుడు పోల్చినట్టయితే కనుక కొన్ని వేరియేషన్స్ని అబ్జర్వ్ చేస్తే, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ తీరం రేఖ దృష్ట్యా అబ్జర్వ్ చేస్తే ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు గతంలో 973.70గా ఉండేది. ప్రస్తుతం 1053.07 కిలోమీటర్లు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి ఇది పాయింట్ కూడా. 1053.07 కిలోమీటర్లు అనగా 79.37 కిలోమీటర్లు గతంలో కంటే కూడా అంటే 1053.07 కిలోమీటర్ల నుంచి గతంలో ఉన్న 973.70ను లెస్ చేయండి. లెస్ చేస్తే 79.37 కిలోమీటర్ల మేర పెరిగింది. అంటే ఎంత శాతము అని అంటే కనుక 8.154% పెరిగింది. ఎగ్జామ్లో ఈసారి అడగడానికి స్కోప్ ఉన్నటువంటిది, ఆంధ్రప్రదేశ్లో అయినా తెలంగాణలో అయినా కానీ అడగడానికి ఆస్కారం ఉన్నటువంటిది. ఒక ప్రస్తుతము తీరరేఖ పొడవు ఎంత అని అడగొచ్చు. 1000 ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు 1053.07 కిలోమీటర్లు. లేదా ఇంకేం అడగొచ్చు అంటే ఎన్ని కిలోమీటర్ల మేర గతంలో కంటే ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు పెరిగినది అంటే 79.37 కిలోమీటర్లు, 79.37 కిలోమీటర్ల మేర పెరిగింది. శాతం పరంగా చూస్తే ఎంత శాతం మేర పెరుగుదల ఉంది అంటే 8.154 కిలోమీటర్లుగా 8.154 కిలోమీటర్లు కాదు, శాతం పరంగా పెరిగింది. ఒక గతంలో కానీ 8.154 శాతంగా పొడవు పెరిగింది. దీని ద్వారా ఏంటంటే గతంలో తమిళనాడు తీరరేఖ పొడవు 906.4 ఉండేది, ఇది 973.7 కిలోమీటర్లు ఆంధ్రప్రదేశ్ ఉండేది. తమిళనాడుది 906.4గా ఉండేది. కానీ ప్రస్తుతము 1068.69 కిలోమీటర్లు. అంటే ఈ రెండు కంపేర్ చేసుకుంటే పొడవు దృష్ట్యా ప్రస్తుతం రెండో స్థానంలో ఏదుంది? తమిళనాడు ఉన్నది. కానీ గతంలో ఏది ఉండింది పొడవు దృష్ట్యా ఈ రెండింటిని కంపేర్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉండేది. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఏమైంది? తీరరేఖ దృష్ట్యా ఈ రెండు కంపేర్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ తీరరేఖ అనేటువంటిది మూడో స్థానంలో వెళ్ళింది. ఇక్కడ పొడవు పెరిగింది ఆంధ్రప్రదేశ్ది, తద్వారా శాతం పెరిగింది ఆంధ్రప్రదేశ్ది, కానీ స్థానం మారింది. స్థానం అనేది గతంలో రెండో స్థానం ఉండేది, ప్రస్తుతానికి తగ్గి మూడో స్థానానికి వెళ్ళినది. ఓకేనా? ఈ విషయాన్ని మనము అబ్జర్వ్ చేయాలా. ఓకేనండి, ఈ విషయాన్ని మనం అబ్జర్వ్ చేసుకోవాల్సినటువంటి విషయం ఉంది. సో కాబట్టి ఇలా ఒక తీరరేఖకు సంబంధించినటువంటి అంశాలను అబ్జర్వ్ చేస్తే ఏం జరిగింది, వాటికి సంబంధించినటువంటి వివరణ అనేటటువంటి దాన్ని మనము అబ్జర్వ్ చేయొచ్చు. మరొక విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ తీరరేఖ అనేది ఎంత ఉంది అని చెప్పేసానంటే 1053.07 కిలోమీటర్లుగా ఉంది అని అన్నాం. ఓకే, అది కలిగి ఉంది. ఉండి విస్తీర్ణ ఇక్కడ పొడవు దృష్ట్యా చూసినట్టయితే కనుక ప్రస్తుతానికి మూడో స్థానంలో ఉంది ఇండియాలో. మరి తూర్పు తీరంలో చూసినట్టయితే గనక ఇది రెండో స్థానంలో ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ తీరరేఖ అనేటటువంటి దాన్ని అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పులికాట్ సరస్సు దగ్గర తిరుపతి జిల్లాలో భాగంగా తడా నుంచి మొదలుకొంటే శ్రీకాకుళం జిల్లా వరకు విస్తరించబడి ఉంది. శ్రీకాకుళం జిల్లాలో వరకు విస్తరించబడి ఉంది. అలా విస్తరించబడ్డ దానిలో నూతన జిల్లాల తర్వాత నూతన జిల్లాల పునర్విభజన జరిగిన తర్వాత ప్రస్తుతం 12 జిల్లాలకు 12 జిల్లాలకు తీరరేఖ అనేటువంటిది ఉండింది. అందులో భాగంగా చూస్తే అత్యధికంగా ప్రస్తుత దాని ప్రకారం శ్రీకాకుళం జిల్లాకు పొడవైనటువంటి తీరరేఖ కలిగి ఉంది. శ్రీకాకుళం జిల్లా అత్యధిక పొడవైనటువంటి తీరరేఖతో ఉంది మొదటి స్థానంలో. అదేవిధంగా చూస్తే అత్యల్ప పొడవైనటువంటి తీరరేఖ కలిగి ఉన్నటువంటిది వెస్ట్ గోదావరి జిల్లా ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా అత్యల్ప పొడవైనటువంటి తీరరేఖను కలిగి ఉంది. మరొక అంశం ఏంటంటే గతంలో రాయలసీమకు తీరరేఖ కలిగి లేదు, కానీ ప్రస్తుతం రాయలసీమలో తిరుపతి జిల్లాకు రాయలసీమలో ఏకైకంగా తీరరేఖ కలిగి ఉన్న జిల్లా ఏది అంటే కనుక, ఏకైక జిల్లా ఏది అంటే తిరుపతి జిల్లాకు తీరరేఖ అనేటటువంటిది ఉండింది. ఓకే, ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి వివరణ.